Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి యూనివర్స్ మీ ఇద్దరిని తిరిగి కలుపుతుందా లేదా అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పుడైనా నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రీడింగ్ వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే yantras and aroma oils and rituals and meditations and హీలింగ్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ యూనివర్స్ మీ ఇద్దరిని, మిమ్మల్ని మీ పార్ట్నర్ని తిరిగి కలుపుతుందా లేదా అనేది చూద్దాము. ఇవే మీ ఇద్దరు మళ్ళీ కలిసే ఛాన్స్ ఉందా లేదా ఎండ్ అయిపోయిందా మీ ఇద్దరు రిలేషన్ అనేది చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. సో మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్కి 60 to 70% మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము యూనివర్స్ మీ ఇద్దరిని మళ్ళీ కలుపుతుందా. సో the world, so డెఫినెట్గా మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుందా universe? 10 of swords, the world, 10 of swords, king of swords, 4 of wands, 2 of swords, Ace of Pentacles, 3 of Cups, the Hermit, King of Wands, 8 of Wands, the Star, the Star, Five of Pentacles and Knight of Pentacles and Six of Wands. Universe మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుందా అంటే డెఫినెట్గా మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ని మళ్ళీ బ్యాక్ అనేది తీసుకొస్తుంది. ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు అంటే మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో ప్రెజెంట్ అంత హ్యాపీగా అయితే లేదు. ప్రెజెంట్ యూనివర్స్ మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుంది. బట్ ఎక్కువగా ఏం చూపిస్తుందంటే ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి కమ్బ్యాక్ వస్తారని అయితే ఎక్కువగా చెప్తుంది. సో మీ పార్ట్నర్ ఏంటంటే, సో మీ పార్ట్నరు మీ లైఫ్లోకి తిరిగి రావడానికి వన్ ఆఫ్ the reason వచ్చేసి ఫైనాన్షియల్ హెల్ప్ కోసము, ఫైనాన్షియల్ సీక్ కోసం మాత్రమే మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ డెఫినెట్గా మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టారు. 1, 2 విధాలుగా కాదు, మీరు హర్ట్ అయ్యే విధంగా చాలాసార్లు వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడమే కాకుండా కొంతమంది కొట్టడము, తిట్టడము, కొంతమంది చాలా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడారనమాట. సో దానివల్ల మీ పార్ట్నరు చెప్పిన మాటలకి మీరు చాలా చాలా బాధపడ్డారు. ఎందుకంటే అసలు మీరు ఈ లైఫ్ ఎందుకు, అసలు వీళ్ళు నా లైఫ్లోకి ఎందుకు తీసుకొచ్చావా దేవుడా అన్నట్టుగా మీ దేవుణ్ణి కూడా నిందించారు. ఎందుకంటే అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్. ఎందుకంటే ఎప్పుడు ఫైర్ ఎలిమెంటే, ఎప్పుడు కూడా డామినేటింగ్ నేచరే కానీ ప్రేమగా మాట్లాడేది 1% అంటే 1 to 2% అంతే అనమాట. మేబీ అది కూడా అది వాళ్ళు రిలేషన్షిప్లోకి స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఉన్న మాటలే తప్ప ఎప్పుడు కూడా మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, ఏదైతే మీకు నచ్చదో అదే చేయడము, అదే విధంగా తిట్టడము, కొంతమంది అయితే చేయి చేసుకోవడము, కొట్టడము, ఇలాంటివి బ్లేమింగ్ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. సో మీ పార్ట్నరు మిమ్మల్ని పెట్టిన టార్చర్, ఇంకా చెప్పాలంటే అదొక టార్చర్ లాగే ఉంది మీకు. ఎందుకంటే టార్చర్ లాగా ఎందుకు ఉంది అంటే మీ దగ్గర మనీ ఫైనాన్షియల్గా హెల్ప్ తీసుకుని మీరు వాళ్ళకి ఏం కావాలన్నా కూడా వాళ్ళని చూసుకున్నా కూడా వాళ్ళకి అవసరమైనప్పుడల్లా ఫైనాన్షియల్ హెల్ప్ ఎన్నోసార్లు చేసి మళ్ళీ వాళ్ళ చేతే మీరు తిట్టించుకున్నారు. ఏంటంటే మీ లైఫ్ ఎలా అయ్యిందంటే డబ్బిచ్చి మరీ తిట్టించుకునే విధంగా అయ్యిందనమాట. హెల్ప్ చేసి మరీ రిటర్న్ గిఫ్ట్ కింద మీరు వాళ్ళ చేత తిట్టించుకోవడము, కొట్టించుకోవడము అండ్ వాళ్ళ చేత బ్లేమింగ్ చేపించుకోవడము ఇవన్నీ జరిగాయి.
బట్ అయినా కూడా వాళ్ళ మీద మీకు ప్రేమ తగ్గిందా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ రావాలని మీరు కోరుకుంటున్నారు. మీ విష్ ఏందంటే తొందరగా వాళ్ళు మీ లైఫ్‌లోకి రావాలి. ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళని మార్చుకుంటాను. వాళ్ళని తిట్టినా పర్లేదు, వాళ్ళని కొట్టినా పర్లేదు, వాళ్ళని బ్లేమింగ్ చేసినా పర్లేదు. బట్ వాళ్ళు మాత్రమే కావాలి అన్న విధంగా అయితే మీరు వెయిటింగ్‌లో ఉన్నారు మీ పార్ట్నర్ కోసము. బట్ ఎప్పుడు తొందరగా వస్తారా? వాళ్ళు మళ్ళీ నా లైఫ్‌లోకి రావాలి. ఎందుకంటే వాళ్ళకి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. ఎంతంటే అసలు వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఆలోచించకుండా ప్రతి థాట్‌లో కూడా మీ ప్రతి థాట్‌లో, మీ ప్రతి ఆలోచనలో కూడా మీ పార్ట్నరే ఉన్నారనమాట. ఏం చేస్తున్నా, ఏం ఈవెన్ తింటున్నా, ఏదైనా వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా కూడా మీ పార్ట్నర్ ఆలోచనలో మీ ఆలోచనలోని మీ పార్ట్నరే వస్తున్నారు తప్ప వేరేవేమీ రావట్లేదు. మీ ఫ్యూచర్ కనిపించట్లేదు మీకు. మీ పేరెంట్స్ కనిపించట్లేదు. మీకు లైఫ్‌లో ఇంకెవరు కూడా వీళ్ళ వీళ్ళ గురించి ఆలోచించే టైంలో వేరే ఎవ్వరు కూడా మీరు ఇంపార్టెన్స్ అనేది ఇవ్వట్లేదు. ఎందుకిలా నా లైఫ్‌లోకొచ్చారు? పోనీ వచ్చిన వాళ్ళు హ్యాపీగా నా లైఫ్‌లో హ్యాపీగా ఉన్న మీ లైఫ్‌ని చక్కగా హ్యాపీగా ఉన్న మీ లైఫ్‌లోకి రావడమే కాకుండా మిమ్మల్ని లైఫ్‌ని స్పాయిల్ చేసి, ఇంకా రివర్స్‌లో మిమ్మల్ని బ్లేమింగ్ చేసి, మిమ్మల్ని హర్ట్ చేసి, మిమ్మల్ని బాధ పెట్టి మరీ వెళ్ళిపోయారు. మీ లైఫ్ ఎలా అయిపోయిందంటే ఈ రిలేషన్‌లో నుంచి వద్దనుకుని బయటికి వెళ్ళలేరు. అలా అని చెప్పి కావాలని ఉండలేని సిట్యుయేషన్ కూడా అయిపోయిందనమాట. బయటకు వెళ్ళడానికి వాళ్ళ ఆలోచనలనేవి వెళ్ళనివ్వట్లేదు. అలానే ఉండడానికే ఉందామన్నా కూడా ఏందంటే ఇలాంటి క్యారెక్టర్ ఉన్న పర్సన్ నా లైఫ్‌లో నేను వాళ్ళ కోసం నేను బాధపడుతున్నానా? నేను బాధపడేంత వర్తీ పర్సన్ కాదు కదా! అనైతే అనిపిస్తుంది. అయినా కూడా ఎలా అంటే రెండు పడవల మీద కాలేసినట్టుగానే చేస్తున్నారు మీరు. అంటే కావాలనిపిస్తుంది, వద్దనిపిస్తుంది. వద్దనిపిస్తుంది, కావాలనిపిస్తుంది. అంటే వాళ్ళు చేసిన, వాళ్ళు తిట్టినవి అవి గుర్తు తెచ్చుకుంటేనేమో వద్దు వీళ్ళకు ఇలాంటి వాళ్ళ కోసం నేను ఏడవడం అవసరమా? ఇలాంటి వాళ్ళ కోసము వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. నాకు ఏడిపించిన దానికి కానివ్వండి, నాకు చేసిన మోసానికి కానివ్వండి, వాళ్ళు హ్యాపీగా ఉండరు లైఫ్‌లో అని చెప్పి మీరు తిడుతూ ఉండడము అనిపిస్తుంది. కాసేపు ఎలా అనిపిస్తుందంటే కొన్ని కొన్ని టైంలో ఏందంటే వాళ్ళు చూపించిన కొంచెం ప్రేమ ఉంటది కదా! ఆ ప్రేమ సో, లేదు వాళ్ళతో మాట్లాడకపోతే నేను ఉండలేని సిట్యుయేషన్‌లో ఉన్నాను. సో, కంపల్సరీ వాళ్ళు నాకు కావాల్సిందే. సో, డెఫినెట్‌గా గెట్ బ్యాక్ రావాలి నా దగ్గరికి. సో, దేవుడు తొందరగా మమ్మల్ని కలపాలి అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో, ఈ 2 విధాలుగా కూడా ఆలోచించుకుంటున్నారు మీరైతే. సో, ఏ డెసిషన్ తీసుకోవాలి, అటు మూవ్ ఆన్ అయిపోలేకపోతున్నారు. ఇటు సరే వస్తారు వెయిట్ చేద్దాము అన్న విధంగా కూడా తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ అలాంటి పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా మిమ్మల్ని కొంచెం చాలా ఈగోయిస్ట్ పర్సన్. ఇంకా చెప్పాలంటే చాలా సైకో పర్సన్ లాంటి, సైకో లాంటి పర్సన్ అనమాట. వాళ్ళకున్న యాటిట్యూడ్‌కి అండ్ ఇగోకి వాళ్ళ సెల్ఫిష్‌నెస్ ఎక్కువగా, సెల్ఫిష్‌నెస్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఎప్పుడూ ఏదో ఒకటి పొగరుగా మాట్లాడడము, ఎదురు సమాధానం చెప్తే తిట్టడము, కొట్టడము ఇలాంటివి చేసే పర్సన్. బట్ వాళ్ళ లైఫ్ ఏంటంటే ప్రెజెంట్ మరి తిరిగి రావాలని అనుకుంటున్నారు. అది కూడా ఫైనాన్షియల్ హెల్ప్ కోసము రావాలని అనుకుంటున్నారు. మరి వాళ్ళని ఎందుకు ఇప్పుడు వాళ్ళు రావాలని అనుకుంటున్నారంటే వాళ్ళ లైఫే మారిపోయింది. ఎలా అంటే జీరో పొజిషన్‌కి కొంతమందికి హెల్త్ ఇష్యూస్. ఎలా అంటే హెల్త్ ఇష్యూస్ కూడా ఎలా వచ్చాయంటే అసలు కొంతమందికైతే ఫైనాన్షియల్ లాసెస్ అయితే కంప్లీట్‌గా ఫైనాన్షియల్ లాస్ అంటే ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేసి జీరోకు పడిపోయిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. జాబ్ లాస్ అవ్వడం కానివ్వండి, దేంట్లోనే ఇన్వెస్ట్ చేస్తే కంప్లీట్‌గా మనీ లాస్ అయిపోయి ఏం చేయలేను. అంటే అప్పు చేసి మరీ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేశారు. వీళ్ళకి ఎప్పుడు కూడా హైఫైగా ఉంటాయి. ఎప్పుడు కూడా వీళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడా లగ్జరీగా బతకాలి, ఉన్నా లేకపోయినా కూడా లగ్జరీగా ఉండాలి అన్న విధంగా ఆలోచిస్తారనమాట. సెల్ఫిష్ పర్సన్. ఎంత సెల్ఫిష్ పర్సన్ అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి. మీరు తిన్నా తినకపోయినా వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచిస్తారు. ఒకవేళ మీ దగ్గర ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళకి ఏదైనా కావాలేమో అన్న పరితపించే మీకోసము అట్లీస్ట్ ఒక 10 రూపీస్ ఖర్చు పెట్టడానికి కూడా వాళ్ళకి మీ దగ్గర వేలకు వేలు డబ్బులు తీసుకున్నా మీకోసం ఒక 10 రూపీస్ ఖర్చు పెట్టడానికి లేదా తిన్నామని అడగడానికి కూడా వాళ్ళకి అంత ఇగో అండ్ యాటిట్యూడ్ అనమాట. అంత సెల్ఫిష్‌గా ఉంటారు వీళ్ళు. సో ఏంటంటే ప్రెజెంట్ అయితే వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్ అయ్యింది. బట్ అన్ని పరంగా, హెల్త్ పరంగా అంటే ఎందుకంటే ఫైనాన్షియల్ లాస్ వచ్చిందంటే ఫైనాన్షియల్ లాసే రావడం కాకుండా వీళ్ళు కొంత ఏదో ఒక ఇష్యూస్‌లో వెళ్ళడమో, లేకుంటే health problems రావడమో, హెల్త్ ఇష్యూస్‌తో సఫర్ అయ్యి హాస్పిటల్‌కి ఎక్కువగా మనీ స్పెండ్ చేయడమో, లేకపోతే ఫ్యామిలీలో ఎవరికైనా ఎక్స్పైర్ అవ్వడం కానివ్వండి, లేకుంటే ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి హాస్పిటల్లో ఉండడం కానివ్వండి, ఇప్పుడు ఎలాంటి ఎవరి నుంచి కూడా హెల్ప్ తీసుకోలేని సిచ్యువేషన్ అయిపోయింది. బట్ వీళ్ళకి హెల్ప్ కావాలి, ఫైనాన్షియల్ హెల్ప్ అనేది డెఫినెట్గా కావాలి. బట్ మనం హెల్ప్ చేస్తేనే కదా ఎవరైనా మనకి హెల్ప్ చేసేది. బట్ అండ్ అందరికీ ఎక్కడ ఎలా ఉందంటే బయట ప్రపంచం ఎలా ఉందంటే నాకేమిస్తావు అన్న విధంగానే ఉంది తప్ప, వీళ్ళు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి హెల్ప్ అడగాలన్నా కూడా వీళ్ళు ఎప్పుడైనా హెల్ప్ చేసి ఉంటేనే కదా వాళ్ళు వీళ్ళకి హెల్ప్ ఇవ్వడానికి. అండ్ డెఫినెట్గా ఇంట్రెస్ట్కో ఇలాంటి వాటికి తీసుకురావాల్సిన సిచ్యువేషన్ ఉంది. బట్ ఎంత లాస్ అయినా కూడా మీరు వాళ్ళకి ఇవ్వడమే తప్ప మీ నుండి 1 రూపీ, వాళ్ళ నుండి మీరు 1 రూపీ కూడా తీసుకున్నది లేదు. బట్ ఈ ఆలోచన అనేది సో వాళ్ళకి వేరే ఏ ఆప్షన్ లేదు ఇక. అలాంటి సిచ్యువేషన్‌లో మీరు one of the source of income ఇప్పుడున్న ప్రాబ్లమ్స్‌లో నుంచి అట్‌లీస్ట్ కొంతైనా బయటపడాలంటే డెఫినెట్‌గా మీరు వాళ్ళ ప్రాబ్లమ్స్ వింటే గనక డెఫినెట్‌గా మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారు. సో ఏదో ఒకటి మళ్ళీ ఏదో ఒకటి చెప్పి మాయ మాటలు చెప్పేసి నమ్మించి ఏదో ఒక రకంగా మీ లైఫ్‌లోకి మళ్ళీ రావాలి, రీ ఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలా అంటే అన్‌మ్యారీడ్ పీపుల్ అయితే మ్యారేజ్ చేసుకుందామని చెప్పి కొంచెం మిమ్మల్ని కొంచెం మురిపించడము, మిమ్మల్ని కొంచెం అలా చేసి వాళ్ళ హెల్ప్, వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ అనేది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, వాళ్ళు ప్రాబ్లమ్స్‌లోంచి బయటపడాలని అయితే అనుకుంటున్నారు ప్రెజెంట్ అయితే. సో, దానికోసం మాత్రమే వాళ్ళు మీ లైఫ్‌లోకి రావాలని అనుకుంటున్నారు తప్ప, వాళ్ళ లైఫ్‌లో ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్స్ అనేవి అంత హ్యాపీగా లేకపోవడం వల్లే మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఈదర్ do or die అన్నట్టుగా ఉందన్నమాట. వస్తే మీ దగ్గరకు వచ్చి ఫైనాన్షియల్ హెల్ప్ అయినా తీసుకోవాలి, లేకపోతే ఎవరు హెల్ప్ చేయరు కాబట్టి చచ్చిపోనన్నా చచ్చిపోవాలి, లైఫ్ అనేది తీసేసుకోవాలి అన్న విధంగా అయితే ఉందన్నమాట. సో, ఒక ఛాన్స్ చూద్దాము. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళు ఏం అడిగినా కాదనలేదు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సపోర్టివ్గా ఉన్నారు. అండ్ ఎప్పుడు కూడా మీరు వాళ్ళని బ్లేమింగ్ చేయడం కానివ్వండి, మిమ్మల్ని వాళ్ళని తిట్టడం కానివ్వండి, ఎప్పుడు చేయలేదు. వాళ్ళు ఎన్ని మాటలన్నా ఒకవేళ తిట్టినా కొట్టినా మీరు అడిగేది ఒకటేలా, మీ ఇద్దరి మధ్య గొడవ జరిగినా కూడా మీరు అడిగేది ఒకటే, ఎందుకు నాకు టైం ఇవ్వవు, ఎందుకు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వవు, నేను నీకోసం ఎంతో చేస్తున్నాను. సో అట్లీస్ట్ ప్రేమ ఉందా లేదా అనేది దీని గురించి మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకోవడము, నో కండక్ట్ సిచ్యువేషన్ వెళ్ళడం కానీ వద్దనుకుని వెళ్ళిపోవడానికి కూడా రీజన్ అదే. సో వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, మీరు ఒక దారి చూపిస్తారన్న ఉద్దేశంతో అయితే వాళ్ళు మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీతో కలవాలి. యూనివర్స్ కూడా మిమ్మల్ని మీ లైఫ్లో మళ్ళీ తిరిగి తీసుకురావడానికి కూడా రీజన్ అదే అనమాట. వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ వస్తారు అన్న విధంగానైతే చూపిస్తుంది. సో చూద్దాము. Apology, give me my last chance, I want to sort out it. So me partner compulsory రావడమే కాకుండా సారీ చెప్తారు. ఎందుకంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఎప్పుడు తగ్గించుకుంటారు అంటే వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇక నేను వీళ్ళ ఏందంటారంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా చెప్తారు చూడండి, సేమ్ అలాంటి పర్సన్ అన్నమాట. అందినప్పుడేమో అంటే వాళ్ళ సిచ్యువేషన్ బాగుంటేనేమో అసలు జుట్టు పట్టుకుంటారనమాట అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి. లేదు వాళ్ళ సిచ్యువేషన్ బాగోకపోతే కాళ్ళు పట్టుకునైనా, లేదు నువ్వే కావాలి, నువ్వంటే ఇష్టము, నువ్వు లేకపోతే బతకలేను, ఈ విధంగా డైలాగ్స్ వేస్తూ ఉంటారనమాట. సో డెఫినెట్గా మళ్ళీ మీ లైఫ్లోకి రావడమే కాకుండా అపాలజీ చెప్తారు. అది ఫేక్ అపాలజీయా అనేది అయితే మీరు అర్థం చేసుకోవాలి.
Family, I am busy with other responsibility, you need to accept it. So మరి వచ్చి రాగానే మీరు యాక్సెప్ట్ చేయరు కదా! సో వాళ్ళు మీకు ఇచ్చిన హర్ట్ కానీ, ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆ బాధ, పెయిన్ అనేది మీరు అంత తొందరగా తీసుకోలేరు కదా! వాళ్ళు రావాలని కోరుకున్నారు. అలా అని చెప్పి వచ్చేసారు కదా అని చెప్పి సో హ్యాపీగా ఫీల్ అవ్వడానికి పాస్ట్‌లో జరిగినవి, వాళ్ళు పాస్ట్‌లో మీకు ఇచ్చిన పెయిన్ అనేది ఎప్పటికీ మర్చిపోరు కదా! సో డెఫినెట్‌గా మీరు అడుగుతారనమాట. ఎందుకు ఇన్ని రోజులు మరి నేను గుర్తు రాలేదా? ఇన్ని రోజులు నా కోసం నిజంగా ప్రేమ ఉంటే మరి నేను నా కోసం నీ కోసం నేను ఎంతో చేశాను. మరి నన్ను కనీసం ఒక మెసేజ్ చేయలేదు, బ్లాక్ చేసుకున్నావు అని చెప్పి మీరు అడుగుతారు. కంపల్సరీ వాళ్ళు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్లనే మాత్రమే, రెస్పాన్సిబిలిటీస్ వలన మాత్రమే నేను రాలేకపోయాను. వన్ ఆఫ్ the reason అని చెప్పేస్తారు మీతో. Judgement, you are judging me and making your own opinions. ఎప్పుడు కూడా మీకంటూ ఏ ఒపీనియన్ ఉండదు మీ పార్ట్నర్‌కి మీకు మధ్య. ఓన్లీ తన ఒపీనియనే మీ ఒపీనియన్. సో, దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే ఎప్పుడు కూడా మీరు. సో, ఎప్పుడు కూడా మీకంటూ ఒక ఓన్ వే ఒపీనియన్ కానీ, ఓన్ హ్యాపీనెస్ కానివ్వండి, మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి వచ్చాక తనే మీ జీవితంగా భావించారు. సో, వాళ్ళు వద్దు అంటే మీకు ఇష్టమైనదైనా కూడా వద్దనుకున్నారు. వాళ్ళు కావాలి అంటే మీకు ఇష్టం లేకపోయినా కూడా చేశారు. అది ఫిజికల్‌గా కూడా అయినా ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా కూడా చేశారు అనమాట. సో, ఎప్పుడు ఎలా చేసినా, ఎలా ఉన్నా కూడా ఎప్పుడు మిమ్మల్ని జడ్జ్ చేయడము, బ్లేమింగ్ చేయడం అనేదైతే ఆగలేదు. Question, I love you so much. Why did you break my heart? Okay. అలా మీరు వాళ్ళ లైఫ్‌లో అంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చినప్పుడు డెఫినిట్‌గా మీరైతే అడగాలనుకుంటున్నారు. సో, ఎందుకు నువ్వు నన్ను ఇంత పెయిన్ ఇచ్చావు? ఎందుకు నేను నన్ను ఇంత బాధపెట్టావు? నిన్నెప్పుడు కూడా ఒక చాలా బాగా ప్రేమగా ఏం తక్కువ లేకుండా చూసుకున్నా. బట్ నువ్వు నన్ను ఎందుకు ఇంత పెయిన్ ఇచ్చి, ఇంత హర్ట్ చేసి అసలు ఒక సైకోలాగా ఎందుకు చేశావు అనైతే అడగాలనైతే ఉంది మీకు. Turning point, I never imagined our relationship end like this. So, మీకు అనిపిస్తది అప్పుడప్పుడు అసలు స్టార్టింగ్‌లో మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ మీకు గుర్తు చేసుకుంటే, అసలు నిజంగా వీళ్ళు నా లైఫ్‌లో రావడం ఎంత అదృష్టమో అన్న ఫీలింగ్ ఉంది మీకు. అలాంటిది ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి అసలు మీ ఇద్దరి మధ్య జరిగిన సిట్యుయేషన్స్‌కి కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని మాట్లాడిన మాటలు కానివ్వండి, ఎలా అనిపిస్తుందంటే మీరు అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు వాళ్ళ నుండి ఇలాంటి మాటలు వినడము, ఇలాంటి బ్లేమింగ్ మీరు పడాల్సి వస్తుందని.
Departure, I am leaving from your life from many reasons. So me partner వాళ్ళంతటి వాళ్ళే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు. రీజన్స్ అంటే సో మెనీ రీజన్స్ చెప్పారనమాట. ఎందుకంటే నువ్వు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటావు, ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటావు, నీకు అది కావాలి ఇది కావాలి అని నీ క్యారెక్టర్ బ్యాడ్ అనో ఏదో ఒకటి బ్లేమింగ్ చేసేసి అయితే వెళ్ళారు. సో మిస్ట్రస్ట్. సో మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మిమ్మల్ని డౌట్ పడుతూనే ఉంటారు. అనుమానం అనేది మిమ్మల్ని ఎప్పుడు బాధపడుతుంది. ఎప్పుడు మీరు ఎంత జెన్యున్గా ఉన్నా, మీరు ఎంత నిజాయితీగా ఉన్నా, వాళ్ళకి మోసం చేయకపోయినా, వాళ్ళ కోసం మీరు ఉన్నా కూడా ఎప్పుడు మిమ్మల్ని చాలా రకాలుగా డౌట్ పడడం అనేది మిమ్మల్ని చాలా అన్నిటికన్నా మనీ లాస్ అయినా ప్రాబ్లం లేదు, వాళ్ళు ఒక మాట తిట్టినా ప్రాబ్లం లేదు మీకు. బట్ వాళ్ళు మిమ్మల్ని అనుమానపడ్డారు చూడండి, అదే మీరు చాలా పెయిన్ అనేది అనిపించారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుద్దో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.